రే రే గల్లీలో ఎందుకు హార్న్ కొట్టుకుంటూ పోతున్నావు? బాబా ఎదవ ట్రాఫిక్, ఎదవ గోల. ఆహా, ఎంత ప్రశాంతంగా ఉంది. ఇల్లు అంటే ఇలా ఉండాలి, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కరం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
ఇక్కడ కూడానా? అమ్మగారు,
శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అమ్మగారు, ఏంటి మీరు చేస్తుంది?
పూజ.
కాకినాడ కాజా ఏం కాదు.
ఏం చారు, ఏమైంది అలా అరుస్తున్నావు?
ఇంకేం కావాలి సార్? ప్రశాంతంగా పది నిమిషాలు కూడా ఉండనీయరా?
ఎవరు?
ఇంకెవరు, మీరే.
ఇంగో తీసుకో. ప్రశాంతంగా పూజ చేసుకుంటుంటే ఏంటే నీ గోల?
ఏంటి గంటతో గలగలా గోల్ చేయడం ప్రశాంతంగా పూజ అంటే?
చారు, పూజ పూర్తయ్యేది గంటతో చారు.
గంట కొట్టాలి సార్ ఇలా, అంతేగాని గంటలు గంటలు కాదు.
చారు, వచ్చేదారిలో పిచ్చి కుక్క ఏమైనా పలకరించిందా? పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు.
అమ్మగారు, డాగ్స్ గురించి డిస్కషన్ వద్దు. రాత్రి పడుకునే దగ్గర నుంచి పొద్దున్న లేచే వరకు వాటితోనే గోలా.
సర్లే, నీతో నాకెందుకు గోలా?
అమ్మగారు, గంట కదపకుండా అక్కడ పెట్టలేరా? ఛీ! ఈ పనులు ఎంత హాయిగున్నాయి. లేకపోతే ఊరికే గిన్నెలు రుద్దు, బట్టలు ఉతుకు, ఆ సౌండ్లకే చిరాకొచ్చింది.
చారు,
మెల్లగా సార్.
తుడిచిందే ఏం తుడుస్తావు చారు?
తుడిచేశారా? నేను లేటుగా వచ్చానని వేరే పని పిల్లని పెట్టుకున్నారు. ఎవరది? నా పనికి ఎసరు పెట్టిన పని పిల్ల.
ఏ ఆపు, ఎవరిని పెట్టుకోలేదులే, మేమే మొత్తం క్లీన్ చేసుకున్నాం.
నా పని కూడా మీరే చేస్తే నేనెందుకు అమ్మగారు? నేను వెళ్ళిపోతాను అమ్మగారు, నేను వెళ్ళిపోతా.
ఏటే వెళ్ళిపోతావా? ఇదిగో తలుపులు తీసుకోమని వెళ్ళిపో. నీ జీతం డబ్బులు కూడా నీ కొట్టేస్తున్నావు, వెళ్ళిపో.
అలాగే నీ సామాన్లు ఏమైనా ఉంటే కూడా పట్టుకెళ్ళిపోవచ్చు.
అమ్మగారు, నేను వెళ్తా అంది ఈ రోజుకే. ఎలాగూ పనంతా మీరు చేస్తారని.
ఆహా, చాలా తెలివి మీరు చారు.
ఎవడ్రా బెల్లి కొట్టింది?
ఏమైంది సంధ్య దీనికి? సౌండ్ సౌండ్ అని చచ్చిపోతుంది.